Hi friends, welcome to Moksha Shruti. ఈరోజు వచ్చేసి మనం పాలపూరి తయారు చేద్దామండి. పాలపూరి చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. పిల్లలు కానీ పెద్దలు కానీ చాలా ఇష్టంగా తింటారు. మన ఇంటికి బంధువులు వచ్చినప్పుడు కూడా మనం తయారు చేయొచ్చు. ఫస్ట్ మనం వచ్చేసి ఒక కప్పు గోధుమ పిండిని తీసుకుందాము. దీంట్లో సాల్ట్ అవేమి వేయొద్దండి, మనం స్వీట్ కదా తయారు చేసేది, అందుకని కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. మనం పిండి ముద్దలా కలుపుకోవాలి మొత్తం. మనం చపాతీకి ఎలా ప్రిపేర్ చేస్తామో అలాగనే అండి ఇది కూడా, కానీ సాల్ట్ వేయకూడదు. చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. మనకు బంధువులు ఇంటికి వచ్చినప్పుడు మనం టక్ ఐదు నిమిషాల్లో తయారు చేసేయచ్చు దీన్ని. ఇప్పుడు వచ్చేసి మనం బాగా కలుపుకోవాలి కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ. ఇప్పుడు పిండి ముద్దలాగా వేసుకున్నాక ఒక స్పూన్నర ఆయిల్ వేసుకోవాలి. వేసుకొని ఆయిల్ వేసుకొని బాగా కలుపుకోవాలండి. మనము పిండి ముద్దని బాగా ఇలా ఒత్తుతూ బాగా కలుపుకోవాలి పిండిని. ఇప్పుడు వచ్చేసి ఒక ఐదు నిమిషాలు మనము పిండిని నాననిద్దాము. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని మనం పాలు వేసుకోవాలని మన ఇష్టం అండి. మనం ఎన్ని పాలు కావాలంటే అన్ని వేసుకోవచ్చు. నేను వచ్చేసి ఒక చిన్న ప్యాకెట్ పాలు వేస్తున్నాను. పాలు వేసుకొని మనం స్టవ్ వెలిగించుకొని బాగా వేడి చేయనివ్వాలి. మనం షుగర్ వచ్చేసి ఒక కప్పుకు సగం కప్పు షుగర్ వేసుకుంటున్నాను. ఎక్కువ స్వీట్ తినేవాళ్ళు ఒక కప్పుకు ఒక కప్పు వేసుకోవచ్చు, చూసుకొని వేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి ఒకసారి కలుపుదాము. ఇవి బాగా ఉడకాలండి పాలు. ఇప్పుడు వచ్చేసి మనము పూరీలు ప్రిపేర్ చేసుకుందాము. ఈ పిండి ముద్దని చిన్న చిన్నగా పూరి ముద్దలు చేసుకోవాలి. ఇలా అన్ని ముద్దలు చేసుకుందాము మనము. ఇలా ముద్దలు చేసిన తర్వాత మనం ఇప్పుడు పూరి ప్రిపేర్ చేసుకుందాము. మనం ఈ పూరి పతలాగా రుద్దకూడదండి. మనం పూరి కదా, మనం ఎలా మనము పూరి ప్రిపేర్ చేసుకుంటాం కదా, సేమ్ పూరి లాగానే రుద్దుకోవాలి మనము. దీనికి కూడా పూరి లాగానే రుద్దుకోవాలండి. అంత పతలాగా లేకుండా అంత మందం లేకుండా మీడియంలో రుద్దుకోవాలి. ఇప్పుడు పూరి రెడీ అయిపోయింది. మనం మిగతావన్నీ ఇలాగనే రుద్దుకోవాలి. మిగతావన్నీ రుద్దేసుకుందాం. ఇప్పుడు వచ్చేసి స్టవ్ మీద ఒక బౌల్ పెట్టి ఆయిల్ వేడి చేసుకోవాలండి. ఇప్పుడు వచ్చేసి పూరి వేసేసుకుందాం. బాగా ఆయిల్ వేడైంది.
మరొక పక్కన తిప్పేద్దాము. తిప్పేసుకొని ఒక న్యూస్ పేపర్ మీద వేసేసుకుందామండి. ఏమైనా ఆయిల్ ఉంటే మొత్తం పోవడానికి టిష్యూ పేపర్ ఉంటే కానీ టిష్యూ పేపర్ వాడుకోవచ్చు. మిగతా పూరి అన్నిటినీ పూరీలా ప్రిపేర్ చేసుకుందాం మనము. మొత్తం ఏం చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి బియ్యం పిండి అండి. ఒక ఐదు స్పూన్ల బియ్యం పిండి తీసుకొని మనం వాటర్ వేసుకోవాలండి. ఎందుకు ఈ బియ్యం పిండి వేసుకోవాలంటే పాలల్లో వేసుకున్నాక పాలు అనేటివి బాగా చిక్కబడుతుంది ఈ బియ్యం పిండి వేస్తే. అందుకని ఒక ఐదు స్పూన్లు బియ్యం పిండి వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని ఇలా కలుపుకొని ఒక గిన్నెలో ఇలా పాలల్లో వేసుకోవాలండి. పాలలో వేసుకొని బాగా కలుపుకోవాలి. చూడండి ఎంత చిక్కబడుతుందో. రా మనం ఇది చేసేటప్పుడు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని చేసుకోవాలి. ఇప్పుడు బా పాలని బాగా ఉడకనివ్వాలండి. బియ్యం పిండి వేసాం కదా, పచ్చి వాసన పోయేంత వరకు మనము ఉడకనిద్దాము. చూడండి ఉడకబడుతుంది. ఇప్పుడు చిక్కబడుతుంది పాలు కూడా. చూడండి ఎంత చిక్కబడేసింది, చిక్క వచ్చేసింది. ఇప్పుడు వచ్చేసి మనం ఈ పూరీలను చిన్న చిన్న పీసెస్గా చేసుకోవాలి. మనం ఈ పూరీలను అన్నిటిని ఇలా చిన్న చిన్న పీసెస్గా చేసుకోవాలండి. చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని గిన్నె కిందికి పెట్టేసుకొని ఈ పూరీలను అన్నీ వేసేసుకోవాలండి. ఈ పూరీలన్నీ వేసేసుకొని బాగా కలుపుకోవాలి. చూడండి పాలపూరి రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.